Hi friends, welcome to Shyam Institute daily current affairs. August sixteen two thousand twenty two నాటి current affairs discuss చేద్దాం. సో మరి August sixteen two thousand twenty two నాటి కరెంట్ అఫైర్స్లో ప్రముఖ దినపత్రికలు వచ్చినట్టు అంశాలు ప్రధానంగా చూసినట్లయితే మనకి ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో మరి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున న్యూఢిల్లీ వేదికగా న్యూఢిల్లీలోని ఎర్రకోట వద్ద నుండి భారత జాతీయ పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి సో ప్రసంగించడం జరిగింది. దానికి సంబంధించిన కొంచెం విశేషాలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో డిస్కస్ చేద్దాం. సో మరి ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఈసారి అంటే ఆగస్టు పదిహేను సో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి మరి భారత స్వతంత్ర దినోత్సవాన్ని మనం పర్టికులర్ చూసినట్లయితే అక్కడ ముఖ్య అతిథులుగా ఎవరు రావడం జరిగింది? న్యూఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగినటువంటి ఈ యొక్క సంబంధించినటువంటి దానికి ఒక మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవానికి సో ముఖ్య అతిథులుగా ఎవరు వచ్చారు? జనరల్గా ఏంటంటే మనకి జనవరి ఇరవై ఆరున మనకి ముఖ్య అతిథులు వస్తారు, విదేశీ అతిథులు వస్తారు. కానీ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున సో ముఖ్య అతిథులుగా ఎవరిని ఇన్వైట్ చేయడం జరిగిందంటే ఇక్కడ వీధి అంటే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రముఖ వీధి వ్యాపారులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఒక మనకి ఇక్కడ ఆసుపత్రుల్లో పనిచేసే మార్చురి సిబ్బంది ఇక్కడ ప్రధానంగా రావడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి అడుగుతారు మనకి ఏంటంటే సో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున జరిగినటువంటి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున జరిగినటువంటి ఈ యొక్క మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో జరిగినటువంటి ఎర్రకోట వద్ద జరిగినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరు వచ్చారు అన్నప్పుడు వీధి వ్యాపారులు, అంగన్వాడీ కార్యకర్తలు, మార్చూరి సిబ్బంది రావడం అనేది జరిగిందండి. అదొక ఇంపార్టెంట్ చూసుకోవాలి. సో నెక్స్ట్ మరో అంశం మనం చూసినట్లయితే ఇక్కడ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో మనకి ఇక్కడ మన భారతదేశ అభివృద్ధి గురించి ఒక పంచప్రాణాలు అని చెప్పేసి ఒక ఒక ఐదు అంశాలపైన ఎక్కువగా డిస్కస్ చేయడం జరిగింది. సో ఏంటా పంచప్రాణాలు మన భారతదేశానికంటే వికసిత భారతం, బానిసత్వ నిర్మూలన, వారసత్వాన్ని పరిరక్షించడం, ఏకత్వం, పౌర బాధ్యత. సో ఈ ఈ యొక్క ఐదు అంశాలపైన ఎక్కువగా సో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ప్రసంగం ఎక్కువగా పంచప్రాణాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. పంచప్రాణాలు ఏంటి మన భారతదేశానికి, మన యువతకి, సో అందరికీ కూడా, సో మన భారతీయుల పౌరులు అందరికీ కూడా సో ఇదొక సంబంధించిన దిశానిర్దేశం అనేది చేయడం జరిగిందనమాట. వికసిత భారతం అంటే డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఇండియాని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి అంటే రానున్న ఇరవై ఐదు సంవత్సరాల్లో అంటే మనం అప్పుడు మనం ఒక మన భారతదేశ స్వాతంత్రానికి వంద సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్నాం. ఆ నేపథ్యంలో మనం అభివృద్ధి చెందిన భారత్లోకి వెళ్ళాలి, ఒక డెవలప్డ్ ఇండియాకి వెళ్ళాలి అని చెప్పేసి ఒక సంబంధించింది. అంతేకాకుండా బానిసత్వాన్ని నిర్మూలించాలని చెప్పేసి ఒక సంబంధించిన కార్యక్రమాన్ని మనం చేయాలి. అంతేకాకుండా దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకి పట్టుకొమ్మలుగా నిలుస్తున్నటువంటి మన వారసత్వాన్ని అంటే హిస్టారికల్ బిల్డింగ్స్ కానీ, హిస్టారికల్ మాన్యుమెంట్స్ కానీ ఒక ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన వారసత్వాన్ని పరిరక్షించడం అనేది. అంతేకాకుండా ఏకత్వం, సో ఏకత్వం మన యొక్క యూనిట్, మన యొక్క మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కానివ్వండి, మనం చూసినట్లయితే ఏకత్వం అనేది ఉంటుంది మనకి. అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ, అంటే మనం భిన్నత్వంలో ఏకత్వం. సో విభిన్న భాషలు ఉన్నాయి, విభిన్న మతాలు ఉన్నాయి, ఒక తర్వాత సంస్కృతి సాంప్రదాయాలు పండుగలు ఉన్నాయి. సో ఎన్నో భాషలు, ఎన్నో డైలెక్ట్స్, ఎన్నో సంబంధించినటువంటి మనకి లిపులు ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పుడు కూడా మనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని మరింతగా చూ చూపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, అంతేకాకుండా ఈ నేపథ్యంలో ఇవన్నీ సాధించే విషయంలో the responsible citizen అంటే ఏంటంటే పౌరుడి యొక్క బాధ్యత కూడా ఇంపార్టెన్స్ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ ఐదు విషయాలు ఒక పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ, సో ఇవి మన దేశానికి ఈ అమృత కాలంలో, ఈ ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ఇవి మనం రానున్న ఇరవై ఐదు సంవత్సరాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మరొక విషయం ఏంటంటే మన దేశానికి ఒక చెదపురుగులుగా అంటే ఒక ఒక సంబంధించినటువంటి మన దేశాన్ని ఒక నా కొంచెం మన వెనుకకు నెట్టివేస్తున్నటువంటి అంశాల్లో మనం చూసినట్లయితే అవినీతి, అవినీతి ఒకటి, ఇంకోటి వారసత్వ రాజకీయాలు. ఈ అవినీతి వారసత్వ రాజకీయాలు ప్రజాస్వామ్యానికి చాలా ఒక చెదపురుగులు లాంటివి అని చెప్పేసి కూడా సో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో వ్యాఖ్యానించడం జరిగింది ఈ సందర్భంగా. అంతేకాకుండా ఈసారి మన ఈ యొక్క భారతదేశ స్వాతంత్ర దినోత్సవం అంటే మనం ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని భారతదేశ స్వాతంత్ర దినోత్సవం డెబ్బై ఆరు సంవత్సరంలో అడుగుపెట్టినాం. ఇప్పుడు ఇది మనం డెబ్బై ఆరవ సో మన భారతదేశ మన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుతున్న తరుణంలో సో మనకి ఇక్కడ ఒక ఒక పర్టికులర్గా చూసినట్లయితే వివిధ ప్రాంతాల్లో కూడా సో ఈవెన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో కూడా సో అక్కడ మనకు ఉన్నటువంటి మన ఒక ప్రవాస భారతీయులు భారత సంతతి వ్యక్తి అయినటువంటి రాజాచారి ఒక మన త్రివర్ణ పతాకాన్ని బొమ్మని అక్కడ మన త్రివర్ణ త్రివర్ణ పతాక చిత్రాన్ని కూడా అక్కడ ప్రదర్శించినట్లు చెప్పడం జరిగిందనమాట. అదొకటి ఇంపార్టెన్స్ ఉంది. అంటే ఇక వివిధ ఖండాల్లో కూడా సో ఇప్పుడు దక్షిణ అమెరికా ఖండంలో అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఐఎన్ఎస్ తరక్ష్ అని మన సంబంధించినటువంటి ఏదైతే మన భారతదేశ నౌక ఉందో ఐఎన్ఎస్ తరక్ష్ పైన అక్కడ బ్రెజిల్లో రియో డిజనీరో ప్రాంతంలో ఐఎన్ఎస్ తరక్ష్ పైన కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. అంతేకాకుండా యూరోప్లో మరి పర్టికులర్గా లండన్లో అయితే మన భారత నౌక అయినటువంటి ఒక ఐఎన్ఎస్ తరంగిణి పైన అంటే అక్కడ విధులు నిర్వహించడానికి ఈ ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా అన్ని ఖండాల్లో అన్ని ఖండాలలో మన సంబంధించినటువంటి జాతీయ త్రివర్ణ పతాకం ఎగరవేయాలని ఒక విషయంతో సో ఇక్కడ దక్షిణ అమెరికా ఖండంలో అయితే ఐఎన్ఎస్ తరక్షను అక్కడ పంపించడం జరిగింది. అక్కడ త్రివర్ణ పతాకం ఎగరవేశారు. అదే అది అంటే బ్రెజిల్లో ఉందన్నమాట. ఐఎన్ఎస్ తరంగిణి ఇది యూరోప్ అంటే లండన్లో ఎగరేశారు. ఐఎన్ఎస్ తరంగిణి పైన మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. అదే ఆఫ్రికా ఖండంకి వచ్చేసరికి ఏంటంటే ఐఎన్ఎస్ తబర్ను అక్కడ పంపించారు ఈ యొక్క నౌకను, మన భారత నౌకను. ఈ ఐఎన్ఎస్ తబర్ పైన జాతీయ పతాకాన్ని మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. ఇది కెన్యా ప్రాంతంలో జరిగింది. అండ్ ఆస్ట్రేలియాలో అయితే I N S Sumedha, so I N S Sumedha పైన అక్కడ ఒక ఎగరవేయడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా మన భారత నౌకలు ఈ యొక్క ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా వివిధ ఖండాలలో కూడా మన భారత త్రివర్ణ పతాకం రెపరెపలాడాలనే అంశంతో ఇవి పంపించడం అనేది జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో మనకు ఖచ్చితంగా అడగడానికి ఉంటుంది. సో మనకి ఇక్కడ ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ఈ యొక్క మన వివిధ ఖండాలకి ఈ యొక్క ఆస్ట్రేలియాకి పంపించినటువంటి సంబంధించినటువంటి ఒక ఓడ నౌక పేరేంటి, ఆ నౌక పైన దేనిపైన మన దా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు అధికారికంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు అన్నప్పుడు ఐఎన్ఎస్ సుమేధ, అదే కెన్యా ఆఫ్రికా ఖండం అయితే ఐఎన్ఎస్ తబర్, అండ్ యూరోప్ లండన్లో అయితే ఐఎన్ఎస్ తరంగిణి, అదే దక్షిణ అమెరికా బ్రెజిల్లో అయితే ఇక్కడ ఐఎన్ఎస్ తరక్షణ చేయడం అనేది దానిపైన జాతీయ పతాకాన్ని ఎగరే ఎగరవేయడం అనేది జరిగిందని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఇది మనకి August sixteen August sixteen two thousand twenty టూలో వచ్చినటువంటి ప్రముఖ దినపత్రికలు వచ్చినటువంటి ప్రముఖమైనటువంటి విశేషాలండి. August sixteen two thousand twenty two ఉన్నటువంటి మరిన్ని current affairs మనం డిస్కస్ చేస్తే, సో రామ్సార్ సైట్స్ పైన ఒక ప్రధానమైనటువంటి ఒక ఒక సంబంధించిన న్యూస్ అనేది మనకు రావడం జరిగింది. సో మనం భారతదేశ ప్రభుత్వ భారత ప్రభుత్వం కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ విశేషంగా కృషి చేసింది. రామ్సార్ సైట్ల సంఖ్యను మన దేశంలో పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క రామ్సార్ సైట్ అంటే ఈ యొక్క ఏదైతే మనకి ఇక్కడ వెట్లాండ్స్ అంటే చిత్తడి నేలలు ఉన్నాయో ఈ చిత్తడి నేలల సంరక్షణ గురించి చేసుకున్న ఒక ఒప్పందమే మనకు రామ్సార్ సైట్స్ సంబంధించి అంటే రామ్సార్ కన్వెన్షన్ అని అంటాం. నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి రెండు ఇది ఇరాన్లోని రామ్సార్ నగరంలో జరిగింది. మనం సో మన దేశంలో అయితే ఫస్ట్ టైం మన దేశంలో ఈ రామ్సార్ కన్వెన్షన్ జాబితాలోకి చేరి రామ్సార్ సైట్గా ప్రకటించబడేదైతే మనకు ఒడిశాలోని చిల్కా సరస్సు. అయితే మనం ఒకటి డిసైడ్ చేసిన మన భారత ప్రభుత్వం ఏంటంటే డెబ్బై ఐదవ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భం అంటే ఏంటంటే ఇక్కడ ఆజాదీకి అమృత మహోత్సవంలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతున్న సందర్భంగా మన భారతదేశ స్వాతంత్రానికి డెబ్బై ఐదు రామ్సార్ సైట్లను మనం ఒక గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక ఏదైతే సూచనతో ఇప్పుడు డెబ్బై ఐదు రామ్సార్ సైట్లు చేరాయన్నమాట. సో అదొక ఇంపార్టెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Ministry of the environment forest climate change అంటే కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మరియు ఒక శీతోస్థితి లేదా వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ. సో మరి దేశంలో మరో పదకొండు రామ్సార్ సైట్లని సో మనకు ప్రకటించినట్లు ప్ర చేయడం జరిగింది. ఇందులో తమిళనాడుకు చెందిన నాలుగు ఉన్నవి, ఒడిశాకు చెందిన మూడు ఉన్నవి, అండ్ జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి ఒక ఒక రెండు ఉన్నవి. సో ఇందులో జమ్మూ కాశ్మీర్కి చెందిన ఎన్ని ఉన్నాయండి? రెండు ఉన్నాయండి. జమ్మూ కాశ్మీర్కి చెందిన రెండు ఉన్నవి, తమిళనాడు నాలుగు అండి, ఒడిశా మూడు, జమ్మూ కాశ్మీర్ చెందిన రెండు ఉన్నవి అంటే ఈ యొక్క రామ్సార్ సైట్లుగా ప్రకటించబడినవి. మధ్యప్రదేశ్లో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి, మొత్తం ఈ యొక్క పదకొండు రామ్సార్ సైట్లు ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా మన దగ్గర నలభై తొమ్మిది ఉండే మొన్నటి వరకు. సో ఒక ఐదు ప్రకటించారు రీసెంట్గా, అన్నీ యాభై నాలుగు అయినాయి. తర్వాత మళ్ళీ పది ప్రకటించారు ఇమీడియట్గా, అరవై నాలుగు అయినాయి. ఇప్పుడు మళ్ళీ పదకొండు ప్రకటించారు. మొత్తం ఇప్పుడు రామ్సార్ సైట్లకు ఎంతకు చేరిందంటే డెబ్బై ఐదు చేరింది అనమాట. ఇది మనకు ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఒక ట్వంటీ ఒక ట్వంటీ సిక్స్ ఎంతండి చూడండి టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇప్పుడు చూడండి టూ థౌజండ్ ట్వంటీ టూలో గతంలో ఒకసారి రెండు ప్రకటించారు. ఇవి ఎంత అండి? ఐదు, ఇక్కడ ప ఒక ఐదు, పదిహేను అండి, అండ్ ఇరవై ఆరు, ఇరవై ఆరు ప్రకటించారు. అంటే రెండు వేల ఇరవై రెండులో గతంలో రెండు ఈ ఈ సంవత్సరంలోనే మళ్ళీ ఇరవై ఆరు, మొత్తం ఇరవై ఎనిమిది రామ్సార్ సైట్లు ప్రకటించారు టూ థౌజండ్ ట్వంటీ టూలోనే. సో అదొక ఇంపార్టెన్స్ విషయం గమనించుకోవాలి. అయితే రామ్సార్ సైట్లు మరి ఎక్కువగా ఈ చిత్తడి నేలలను సంరక్షణ చేసే ఉద్దేశంతో రామ్సార్ సైట్లు ఏదైతే ప్రకటించబడుతున్నాయో మరి భారతదేశంలో ఎక్కువ రామ్సార్ సైట్లు ఉన్నటువంటి ఆ ప్రాంతంగా రాష్ట్రంగా ఏది గుర్తించబడిందంటే పద్నాలుగు రామ్సార్ సైట్లు ఉన్నాయి ఆ రాష్ట్రంలో. అది తమిళనాడులో గుర్తించబడింది. తమిళనాడులో అత్యధికంగా పద్నాలుగు రామ్సార్ సైట్ల సంఖ్య అనేది చేరడం జరిగింది. ఇక్కడ మొత్తం మీద చూసినట్లయితే మనకి మనకి తమిళనాడు తర్వాత రెండో ప్లేస్లో పది పది రామ్సార్ సైట్లు ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్ అండి. ఉత్తరప్రదేశ్ పది రామ్సార్ ప్రా ప్రాంతాలు ఉన్నటువంటి ఒక సైట్లుగా చేయడం జరిగిందనమాట. సో ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో మొత్తం డెబ్బై ఐదు రామ్సార్ సైట్లు ఉంటే ఈ సంవత్సరం ప్రకటించబడ్డవి ఒక ఒక ట్వంటీ ఎయిట్ అండి. అలా కాకుండా అలా కాకుండా ఎక్కువ రామ్సార్ సైట్లు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి రెండు మొదటి రెండు స్థానాలు ఉన్నదంటే తమిళనాడు పద్నాలుగు, ఉత్తరప్రదేశ్ పది. అలా కాకుండా మొదటిసారిగా రామ్సార్ సైట్ని ఎక్కడ గుర్తు ఎక్కడ ప్రకటించారు ఎక్కడ అంటే ఇది మన ఒడిశాలో ఉన్నటువంటి చిల్క సరస్సు. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఇంకో మరొక అంశాన్ని చూసినట్లయితే ఇక్కడ మనకు నైన్టీన్ ఎయిటీ టూ నుండి టూ థౌజండ్ థర్టీన్ వరకు, ఓకేనా, నైన్టీన్ ఎయిటీన్ నుండి బాగా గమనించండి, నైన్టీన్ ఎయిటీన్ నుండి రెండు వే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి రెండు వేల పదమూడు వరకు మన దేశంలో రామ్సార్ సైట్ రామ్సార్ సైట్లు ప్రకటించబడినవి ఇరవై ఆరు. మళ్ళీ two thousand fourteen two thousand two thousand two thousand fourteen నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు మనం చూడండి ఫార్టీ నైన్ ప్రకటించారు. సో ఇవి ట్వంటీ సిక్స్ ప్రకటించారు, ఇప్పుడు ఫార్టీ నైన్ మొత్తం చూడండి. చూసినట్లయితే మనకి సో ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఒక ఫార్టీ నైన్ ప్రకటించారండి, మొత్తం మనకి ఫార్టీ నైన్ ప్రకటించారు. అయితే ఇక్కడ అంటే ఈ మధ్య కాలంలో ఇన్ని పెరిగినాయండి, ఇన్ని పెరిగినాయి అంటే మొత్తం twenty six plus forty nine ఎంత అవుతుంది చూడండి ఒకసారి, తొమ్మిది ఆరు పదిహేను, సో మొత్తం సెవెంటీ ఫైవ్, మొత్తం సెవెంటీ ఫైవ్. మరొకసారి గమనించండి, నైన్టీన్ ఎయిటీ టూ నుండి టూ థౌజండ్ థర్టీన్ వరకు ఇరవై ఆరు రామ్సార్ సైట్ ప్రకటించారు మన దేశంలో. ఇరవై ఆరు రామ్సార్ ప్రాంతాలు అవి సంరక్షణ చేయాలి చిత్తడి నేలలని. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు నలభై తొమ్మిది, మొత్తం డెబ్బై ఐదు అయినాయి. ఓన్లీ ఇంతని బట్టి డిస్కస్ చేసాను చూసారా, తమిళనాడులో అయితే ఇప్పుడు ఇరవై ఎనిమిది రామ్సార్ సైట్లు ఉన్నాయి, అంటే సారీ ఓన్లీ తమిళనాడు అయితే పద్నాలుగు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ పది, ఇవి ఎక్కువ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులోనే ప్రకటించిన మొత్తం రామ్సార్ సైట్లు అయితే ట్వంటీ ఎయిట్, అంటే ఈ ఫార్టీ నైన్లోనే ట్వంటీ ఎయిట్ ఉంటాయి అనమాట. అదే అంశం గమనిస్తూ ప్రజెంట్ అయితే ఎక్కువగా రామ్సార్ సైట్లు గుర్తించబడినటువంటి ప్రకటించబడ్డ రాష్ట్రం అంటే తమిళనాడు, ఉత్తరప్రదేశ్ పది, మనకు తమిళనాడు పద్నాలుగు, తమిళనాడు మొదటి ప్లేస్లో ఉంది, ఉత్తరప్రదేశ్ రెండవ స్థానం ఉంది. సో ఈ నేపథ్యాన్ని ఇట్లా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే రామ్సార్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చిత్తడి నేలలు ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కలుపుకొని ఈ చిత్తడి నేలలు కానీ మొత్తం ఎన్ని హెక్టార్స్లో విస్తరించి ఉన్నాయి మన దేశంలో చిత్తడి నేలలు, లేదా ఇప్పుడు ప్రకటించబడ్డటువంటి ఏదైతే రామ్సార్ ప్రాంతాలు ఉన్నాయో ఈ రామ్సార్ ప్రాంతాలు దేశంలో సో ఎన్ని హెక్టార్ల సంబంధించిన భూమిని ఆక్యుపై చేసుకుంటున్నాయి ఉన్నాయంటే పదమూడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు హెక్టార్లు వ్యాపించింది అనమాట. ఈ డెబ్బై ఐదు డెబ్బై ఐదు రామ్సార్ సైట్ల యొక్క మొత్తం విస్తీర్ణం ఎంత అంటే ఇంత ఉందన్నమాట. ఇది కాపాడబడుతుంది అనమాట. దీని ద్వారా మనకు పర్యావరణం కూడా చాలా సో బెని బెనిఫిట్ పొందుతు పొందుతుందని చెప్పొచ్చు అనమాట. అయితే ఈ రామ్సార్ కన్వెన్షన్ గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. ఇది నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి రెండున ఇరాన్లోని రామ్సార్ నగర్ రామ్సార్ అనే ప్రాంతంలో ఈ యొక్క చిత్తడి నేల రక్షణ గురించి, వెట్లాండ్స్ సంరక్షణ గురించి ఒక కన్వెన్షన్ జరిగింది. దీన్ని రామ్సార్ కన్వెన్షన్ అని చెప్పేసి అంటాం. అందుకోసం ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి రెండుని మనము ఈ చిత్తడి నేలల సంరక్షణ దినోత్సవంగా, వరల్డ్ వెట్లాండ్స్ డేగా మనం నిర్వహిస్తామండి. ప్రపంచ ఒక చిత్తడి నేలల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తాము అని చెప్పేసి అన్నప్పుడు సో చిత్తడి నేలల దినోత్సవాన్ని, ఒక ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని సో ఫిబ్రవరి రెండున మనం నిర్వహించడమని జరిగింది. ఖచ్చితంగా ఈసారి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట బిట్. ఎందుకోసం అంటే ఇలా ఒకటేసారి ఒకటే సంవత్సరంలో ఇక అత్యధికంగా రామ్సార్ సైట్లను ప్రకటించబడినే జరిగింది. ఈ సంవత్సరంలోనే డెబ్బై ఐదు మన భారతదేశ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో డెబ్బై ఐదు రామ్సార్ సైట్లకు చేరింది. ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం చూసినట్లయితే ఇప్పుడు ప్రకటించినవి అంటే రీసెంట్గా మనకి ఆగస్టు పదిహేనున భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మొత్తం మొత్తం ప్రకటించబడ్డాయి మొత్తం డెబ్బై ఐదు అయితే డెబ్బై ఐదులో కొత్తగా ప్రకటించబడ్డాయి ఈసారి ఎంత అంటే పదకొండు. ఆ పదకొండు ఏవో చూద్దాం. తమిళనాడులో ఏదంటే చిత్రగుడి, ఒకటి చిత్రన్గుడి బర్డ్ శాంక్చురీ కూడా ఇప్పుడు ఒక వెట్లాండ్ అయిపోయింది అనమాట. ఒక రా చిత్తడి నేలల సంరక్షణ గురించి రామ్సార్ సైట్గా ప్రకటించింది వెట్లాండ్స్ని. అండ్ సుచిత్రం సుచిత్రం ఏదంటే సుచిత్రం ఒక తెరూర్ వెట్లాండ్స్, ఇది కూడా తమిళనాడులో ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు రామ్సార్ సైటే. ఒక వధువర్ వధువర్ బర్డ్ శాంక్చురీ, ఈ ఒక వధువర్ ఒక పక్షుల అభయారణ్య ప్రాంతం. అండ్ ఇంకొకటి ఏంటంటే కంజవన్ ఒక కంజిరన్ కులం కంజిరన్ కులం ఈ కంజిరన్ కులం అనేది కూడా ఒక బర్డ్ శాంక్చురీ, ఇది కూడా తమిళనాడులో ఉంది. సో ఈ నాలుగు ఇప్పుడు కొత్తగా ప్రకటించారు తమిళనాడు. ఈ నాలుగుతో మొత్తం ప్రకటి కలిపితే తమిళనాడులో మొత్తం రామ్సార్ సైట్ల సంఖ్య ఎంతకు చేరిందంటే పద్నాలుగు చేరిన అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో ఒకటి మరొకసారి చూద్దాం. Chitrangudi bird sanctuary, Suchindram Theroor wetland and Vaduvar bird sanctuary and Kanji ఒకనా Kanjirankulam bird sanctuary. So మొత్తం ఇది బర్డ్ శాంక్చురీ అంటే ఏంటంటే ఇక్కడ పక్షుల అభయారణ్య ప్రాంతం, అది వెట్లాండ్స్ కింద కూడా ఇప్పుడు చేయబడింది. వెట్లాండ్స్ అంటే ఇక్కడ ఏంటంటే ఇది చిత్తడి నేలని సంరక్షణ సంరక్షణ చేసే ఉద్దేశంతో ఇక్కడ చిత్తడి నేలలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా రామ్సార్ సైట్ల జాబితాలోకి ప్రకటించబడి తద్వారా ఏంటంటే మరింతగా అక్కడ సంరక్షణ చర్యలు చేపడతారనమాట ఆ యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాంతాల్లో. మనం ఒడిశాలో ఒడిశాలో కొత్తగా మూడు ప్రకటించారని చెప్పుకున్నాం కాబట్టి తంపారా లేక్ అంటే టంపారా లేక్ అనేది ఒకటి ఉంది. చిల్కా లేక్ కూడా ఒడిశాలో చిల్కా లేక్ కూడా అది నైన్టీన్ ఎయిటీ టూలోనే అది రామ్సర్ సైట్ అయింది. ఇప్పుడు మళ్ళీ Tampara lake and Hirakud reservoir, ఏదో హిరాకుడ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మనకి మహానది పైన ఆ యొక్క హిరాకుడ్ రిజర్వాయర్ని కూడా సో ఒక సంబంధించినటువంటి రామ్సార్ ప్రాంతంగా రామ్సార్ సైట్గా ప్రకటించడం జరిగింది. ఇంకోటి అన్సుపా లేక్ అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో చిల్కా లేక్ ఒక ఒడిశాలోనే అది Ramsar site, and Tampara lake అది కూడా రామ్సార్ సైటు, అన్సుపా లేక్ అంటే సరస్సు ఇది కూడా Ramsar site, Hirakud reservoir Hirakud reservoir. ఇలా ఒడిశాలో మొత్తం అయితే ఈ యొక్క ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఈ రోజు ప్రకటించిన దాని ప్రకారం అయితే మనకు మూడు ఉన్నాయన్నమాట. ఓకేనండి.
అండ్ నెక్స్ట్ మధ్యప్రదేశ్లో యశ్వంత్ సాగర్, ఇది కూడా ఒకటి ఒక వెట్లాండ్ని రామ్సార్ సైట్గా ప్రకటించారు. అది మహారాష్ట్రలో తానే క్రీక్ తానే క్రీక్ ప్రాంతాన్ని కూడా రామ్సార్ సైట్గా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి హైగమ్ వెట్లాండ్, ఏదైతే Haigam wetland and wetland reserve complex ఏదైతే అంటామో అది మనం హైగమ్ వెట్లాండ్ అంటాం. హై హైగమ్ చిత్తడి నేలలు, దాన్ని కూడా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి దీన్ని కూడా ఏం చేశారంటే రామ్సార్ సైట్గా ప్రకటించారు. సో నెక్స్ట్ షల్బగ్, ఈ షల్బగ్ను కూడా రామ్సార్ సైట్గా ప్రకటించారు. ఈ రెండు కూడా ఎక్కడ ఉన్నాయంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నాయి. సో దీంతో మొత్తం ఇప్పుడు మనం పదకొండు ప్రకటించారు. ఒక మొత్తం దీంతో కలిసి మొత్తం ఏంటంటే ఇప్పుడు దేశంలో రామ్సార్ సైట్ల సంఖ్య డెబ్బై ఐదుకు చేరింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మన దేశంలో రామ్సార్ సైట్ల సంఖ్య డెబ్బై ఐదు అండి. రామ్సార్ సైట్ల సంఖ్య డెబ్బై ఐదు. ఇంకొక విషయం గమనించినట్లయితే పర్యావరణ పరంగా చెప్తే ఇంకొకటి ఏంటంటే ఎస్ యాభై మూడు టైగర్ రిజర్వులు ఉన్నాయి. యాభై మూడు టైగర్ రిజర్వులు ఉన్నాయి, అంటే పులుల అభయారణ్యాలు యాభై మూడు. సో మరి ముప్పై ఒకటి ఎలిఫెంట్ రిజర్వులు ఉన్నాయి, అంటే ఇక్కడ ఎలిఫెంట్ని ఒక సంరక్షణ చేసే ఉద్దేశంతో ఎలిఫెంట్ రిజర్వులు ఉన్నాయి. సో ఈ నేపథ్యాన్ని కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, లేటెస్ట్ డాటా కాబట్టి. ఓకేనా. డెబ్బై ఐదు రామ్సార్ సైట్లు, యాభై మూడు టైగర్ రిజర్వులు అండ్ ముప్పై ఒకటి ఎలిఫెంట్ రిజర్వులు. ఈ మధ్యలో ముప్పై ఒకటి ఎలిఫెంట్ రిజర్వ్గా తమిళనాడులోని అగస్తమలైని కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫై కూడా చేసింది. యాభై మూడవ టైగర్ రిజర్వ్ అంటే యాభై రెండవ టైగర్ రిజర్వ్ వచ్చేసి రామ్ రామ్గర్ విషిదారి, అది రాజస్థాన్లో ఉంది. యాభై మూడవ టైగర్ రిజర్వ్ వచ్చేసి మనకి ఏంటంటే అది శ్రీ గురు ఘాసీదాస్ టైగర్ రిజర్వ్ ఛత్తీస్గఢ్లో ఉందండి. సో నెక్స్ట్ current affairs చూద్దాం. India at two forty two thousand forty seven అని చెప్పేసి ఒక సదస్సు నిర్వహించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం న్యూఢిల్లీలో. India at two two forty two thousand forty seven అండి, అంటే ఇండియా రెండు వేల నలభై ఏడు సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉండబోతుంది అనే అంశం అన్నమాట. ఈ మధ్యకాలంలో మనకు పోటీ పరీక్షల్లో మనం కొన్ని కొన్ని పోటీ పరీక్షలు చూసినట్లయితే ఏ సదస్సులు ఎక్కడ జరుగుతున్నాయి కూడా అడుగుతున్నాడు. ఈ మధ్యలో ఇప్పుడు జాతీయ విద్యా సదస్సు జరిగింది. మరి జాతీయ విద్యా సదస్సు ఎక్కడ జరిగిందంటే గుజరాత్లో జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే తొలిసారిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల అంటే వివిధ రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల సదస్సు హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. అట్లా మనకు అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ India two thousand forty seven అంటే ఎందుకోసం రెండు వేల నలభై ఏడు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకోసం అంటే అప్పుడు మన భారతదేశ స్వాతంత్రానికి వంద సంవత్సరాలు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మనం డెవలప్డ్ కంట్రీని, డెవలప్డ్ ఇండియాని చూడ చూడవలసిన అవసరం ఉంటుంది, అభివృద్ధి చెందినటువంటి దేశంగా. అది మనకి ఇక్కడ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి మన పిఎం మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంబంధించినటువంటి ప్రసంగంలో తెలియ అది తెలియజేశారు. అంతేకాకుండా మన భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము కూడా సో జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున సో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా ఆ సంబంధించిన ప్రకటన అందులో ఉంది, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మనం అభివృద్ధి చెందిన దేశం కావాలని. ఆ నేపథ్యంలో మరి మినిస్ట్రీ ఆఫ్ the education అంటే కేంద్ర విద్యాశాఖ, కేంద్ర విద్యాశాఖతో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రీనర్షిప్ అంటే కేంద్ర ఒక నైపుణ్యాభివృద్ధి శాఖ ఈ యొక్క మంత్రిత్వ శాఖ, అంతేకాకుండా కేంద్ర ఒక కేంద్ర క్రీడలు మరియు యువజనుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ. సో ఈ రెండు మంత్రిత్వ శాఖలు ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. మరి కేంద్ర విద్యాశాఖ నైపుణ్యాభివృద్ధి శాఖ మంత్రి ఎవరండి? ధర్మేంద్ర ప్రధాన్. ఎవరండి? ధర్మేంద్ర ప్రధాన్ ఈ కార్యక్రమంలో ప్రసంగించడం జరిగింది. సో మరో విషయం ఇక్కడ ఏంటంటే ఒక కేంద్ర విద్య కేంద్ర ఒక క్రీడలు మరియు యువజనుల సర్వీసుల శాఖ మంత్రి అయినటువంటి కేంద్ర క్రీడలు మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రి అయినటువంటి ఓకేనా ఎవరండి? అనురాగ్ ఠాకూర్. అనురాగ్ ఠాకూర్ కూడా ఇందులో పాల్గొనడం అనేది జరిగింది. సో అంతే ఎందుకోసం ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటే ఇప్పుడు మనం నెప్ అంటే national education policy two thousand ట్వంటీని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అది ఇప్పుడు దాని ఎందుకోసం అంటే ఈ యొక్క ఈ జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ నాటి స్థానంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం స్థానంలో మనకి జాతీయ విద్యా విధానం టూ థౌజండ్ ట్వంటీ తీసుకొచ్చారు. అంతేకాకుండా ఖేలో ఇండియా లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇవి మరింతగా సమర్థవంతంగా అమలు చేయాలి. సో ఎందుకోసం అంటే విద్యని దిశ విద్య ద్వారా మనం దిశ దిశ నిర్దేశం చేసుకోవాలి రెండు వేల నలభై ఏడు నాటికి అని చెప్పేసి సమావేశంలో సో వాళ్ళు ప్రసంగించడం అనేది జరిగిందండి. కాబట్టి మనకి ఎగ్జామ్లు అడగడానికి ఏంటంటే India two thousand forty seven అనే సదస్సు ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీ న్యూఢిల్లీలో జరిగింది. ఏ మంత్రిత్వ శాఖలు నిర్వహించాయి అనే అంశం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు నిపం అంటారండి. నిపం ఇది యాక్చువల్గా ఒక కార్యక్రమం. నిపము ఇది ఒక మిషన్, అంటే ఇది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటాం. అంటే ఏంటంటే మేధో సంపత్తి హక్కులు అంటాం. అంటే మేధో సంపత్తి హక్కులపైన పర్టికులర్గా విద్యార్థుల్లో, కాలేజీకి పోయే విద్యార్థుల్లో, విశ్వవిద్యాలయ సంబంధించి స్టడీ చేస్తున్న విద్య విద్యార్థుల్లో, యూనివర్సిటీ స్టూడెంట్స్లలో అవగాహన ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ ఒక ఎనిమిది అంటే eighth December two thousand twenty one ప్రారంభించింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే eighth December two thousand twenty one ప్రారంభించిన ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే దేశంలో విద్యార్థులకి ఒక మేధో సంపత్తి హక్కుల గురించి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ గురించి అవగాహన ఉండాలి ఉండాలి. అంతేకాకుండా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ పైన ఒక పది లక్షల మందికి, అంటే లేదా ఒక మిలియన్ స్టూడెంట్స్కి ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ పైన ఒక వాళ్ళకి అవగాహన కావాలి. అవగాహన కావాలంటే సో ఈ మిషన్లో ఈ కార్యక్రమంలో భాగంగా నిపం అనే కార్యక్రమంలో భాగంగా మే ఒక ఈ యొక్క సంబంధించినటువంటి అందరూ కూడా అధికారులు సో వివిధ విశ్వవిద్యాలయాల్లో, కాలేజీలలో అవగాహన చర్యలు చేపట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇది అయితే ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటికి ఒక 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 అంటే ఒక మిలియన్ విద్యార్థులు లేదా ఒక పది పది లక్షల మంది విద్యార్థులకి దీనిపైన అవగాహన కావాలి. కానీ ఈ ఏదైతే గోల్ ఉందో ఈ గోల్ అనేది, లక్ష్యం అనేది ముందుగానే అయిపోయింది అనమాట. అంటే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికే సో ఒక మిలియన్ స్టూడెంట్స్కి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ పైన అవేర్నెస్ ఇచ్చారని చెప్పేసి ప్రకటించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ ఇది మనకు న్యూస్లో ఉంది. ఇది ministry of the commerce and industry అంటే కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించింది. సో మరి దీని యొక్క అబ్రివేషన్ చూడండి, నిపం అంటే National Intellectual Property Awareness Mission అని చెప్పేసి అంటాం కదండి. National Intellectual Property Awareness Mission అని పిలుస్తాం, National Intellectual Property Awareness Mission అండి. సో అది ఒక ఇంపార్టెన్స్ విషయం అనమాట. కాబట్టి ఈ ఒక నిపం అనే కార్యక్రమాన్ని ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ చూసుకుంటుందంటే Ministry of the Commerce and Industry, అంటే కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ దీన్ని నిర్వహిస్తుంది. ప్రజెంట్ అయితే కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి అండ్ టెక్స్టైల్ మినిస్టర్గా పనిచేస్తున్న వారు, జౌళి శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారు పీయూష్ గోయల్. సో మరి రాజ్యసభ నాయకుడు కూడా వారే. సో అది ఈ నిపం ఎంతమందికి టార్గెట్ ఏంది, ఎంతవరకు టార్గెట్ కన్నా ముందే ఇది పూర్తయింది కాబట్టి ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది నిపం అనే కార్యక్రమం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆశీష్ కుమార్ చౌహాన్. సో మరి ఆశీష్ కుమార్ చౌహాన్ త్వరలో వారు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి అంటే విక్రమ్ లిమాయ స్థానంలో విక్రమ్ లిమాయ స్థానంలో విక్రమ్ లిమాయ స్థానంలో విక్రమ్ లిమాయ స్థానంలో ఆశీష్ కుమార్ చౌహాన్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఒక ఒక ఎండి మరియు సిఓగా నియమితులు కాబోతున్నారు అనమాట. ఇది ఆల్రెడీ నియామకం అనేది వార్తల్లో ఉంది. అయితే ఈ నియామకాన్ని ఈ యొక్క నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ చెందిన ఇన్వెస్టర్స్ కూడా ఆమోదం తెలపాలి. అందులో మెయిన్గా షేర్ మార్కెట్ లావాదేవీలు జరిపిలో ప్రముఖులు. సో అది కూడా లా అది కూడా అక్కడ వాళ్ళు కూడా ఏం చేయడం జరిగిందంటే దాన్ని అప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి మన న్యూస్లో ఉందన్నమాట. సో ఆ అంశం మనకు చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో ఆశీష్ కుమార్ చౌహాన్ అండి, ఆశీష్ కుమార్ చౌహాన్ అపాయింట్మెంట్స్ కాలంలో మనకి ఇంపార్టెంట్. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఎండి మరియు సిఇఓగా వీరు నియమితులు కాబోతారు అనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ ఇక. సో ఒక కాప్టిక్ చర్చ్ అండి, ఇది మనకు న్యూస్లో అంటే వార్తల్లో ప్రదేశంగా ప్లేసెస్ ఇన్ the న్యూస్లో మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఈజిప్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క చర్చిలో ఒక కాప్టిక్ చర్చ్లో విద్యుత్ ఘాతం జరిగింది. అంటే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి ఒక ఫెయిల్యూర్ అయింది. అక్కడ ఫెయిల్యూర్ కావడం వల్ల సుమారు నలభై ఒక మంది మన అక్కడ మరణించడం జరిగింది అనమాట. సో కాబట్టి ఇలాంటి ఒక వార్తలు ప్రదేశాలపైన మనకు అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో కాప్టిక్ చర్చ్ అనేది ఒక వార్తల్లో ఉంది. అది ఏ దేశంలో జరిగినటువంటి సంఘటన అంటే ఇక్కడ విద్యుత్ ఘాతం జరిగి నలభై ఒక మంది దుర్మరణం జరిగిన సంఘటన, అది ఈజిప్ట్ దేశంలో కలదని చెప్పేసి మనం చూసుకోవాలి. ఈజిప్ట్ దేశ రాజధాని వచ్చేసేదని కైరో. సో ఇక నెక్స్ట్ గోల్డెన్ జాయింట్ అని చెప్పేసి అంటాం. సో మరి చినాబ్ చినాబ్ నదిపై కడుతురండి. ఇది ప్రపంచంలోనే ఒక అతి అంటే ఎత్తైన ప్రదేశంలో ఇది అంటే ఒక సముద్ర మట్టానికి కడుతున్నటువంటి ఒక రివర్ బ్రిడ్జ్, చినాబ్ నది పైన కడుతున్నటువంటి ఒక ఒక బ్రిడ్జ్ అండి. ఇది యాక్చువల్గా రైల్వే బ్రిడ్జ్. ఇది ఈ రైల్వే బ్రిడ్జ్ అంటే ఇది మొత్తం ఒక చినాబ్ నది పైన కడుతున్నారు. ఇది రైల్వే బ్రిడ్జ్ ప్రపంచంలో ఎత్తైన ప్రాంతంలో కడుతున్నారు రైల్వే బ్రిడ్జ్. ఈ రైల్వే బ్రిడ్జ్ ఇంకా పూర్తి కాలే, కానీ దీనికి మనకి ఈ రైల్వే బ్రిడ్జ్ని ఇంకా స్ట్రాంగ్గా కట్టే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే గోల్డెన్ జాయింట్ అంటే ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఏదైతే రైల్వే బ్రిడ్జ్ లాగా కడుతున్నారో ఓ లోయల మధ్యలో, సో ఈ యొక్క సంబంధించిన రైల్వేకు ఏది రైలుకి ఇంకా స్ట్రాంగ్ స్ట్రెంత్ని ఇవ్వడానికి ఏం చేస్తారంటే ఇక్కడ గోల్డెన్ జాయింట్ అని చెప్పేసి ఇలా గోల్డెన్ జాయింట్ అంటే మొత్తం ఇనుము అంటే ఉక్కుతోనే ఈ ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా అనుసంధానం చేసారు అనమాట. దీన్ని మనం గోల్డెన్ జాయింట్ అని పిలుస్తాం. సో ఈ గోల్డెన్ జాయింట్ అనేది కంప్లీట్ అయిందని చెప్పేసి మనకు న్యూస్లో వచ్చింది. మనకి ఈ వర్డ్ ఇంపార్టెంట్ అనమాట. గోల్డెన్ జాయింట్ అనేది ఇటీవల వార్తలు ఉంది అంటే చీనాబ్ నది పైన కడుతున్నటువంటి రైల్వే బ్రిడ్జ్ పైన సో ఇక్కడ స్ట్రెంత్ ఇవ్వడానికి దానికి మరింత బలాన్ని చేకూర్చడానికి కడుతున్నటువంటిది ఆ ఒక రైల్వే బ్రిడ్జ్ పైన కడుతున్నటువంటి అంశమే ఏదండి గోల్డెన్ జాయింట్ అని చెప్పేసి అంటామండి. అదొకటి మనకి న్యూస్లో ఉన్నటువంటి అంశం. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మంకీ పాక్స్ వైరస్ అండి. మంకీ పాక్స్ వైరస్ ప్రపంచంలో అయితే మంకీ పాక్స్ వైరస్ నైన్టీన్ సెవెంటీస్లో the Republic of the Democratic Republic of the కాంగోలో వచ్చింది. మన రీసెంట్గా అయితే మంకీ పాక్స్ అనేది డెబ్బై దేశాలు వ్యాపించింది మొత్తం. అందుకే జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండున ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే W H O director general Tedros Adhanom Ghebreyesus ఈ మంకీ పాక్స్ వైరస్ వల్ల ప్రపంచాన్ని గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రపంచంలో ఈ యొక్క ప్రపంచ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలో మంకీ పాక్స్ వైరస్లో కూడా వేరియంట్స్ ఉన్నాయి. ఏదైతే మనం కరోనా వైరస్లో ఒక వేరియంట్స్ ఏమైతే అన్నామో, సో ఇప్పుడు మన కరోనా వైరస్లో అయితే మనం చూసినట్లయితే ఓకేనా ఒమిక్రాన్ అని చెప్పేసి ఓకేనా, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక వివిధ పేర్లతో ఒమి డెల్టా అని చెప్పేసి వేరియంట్ని ఇట్లా వివిధ రకాలు ఎట్లయితే చెప్పారో వేరియంట్స్, మంకీ పాక్స్ వైరస్లో కూడా మరో రెండు వేరియంట్స్ వస్తున్నాయి వచ్చినాయి అని చెప్పేసి ఇది గుర్తించినట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. అది ఒక ఒకటి ఏంటంటే clade one and clade two అండి. ఇదని clade one clade one and clade two. కాబట్టి ఇటీవల వార్తలు ఉన్న క్లేడ్ వన్ క్లేడ్ టూ అనేది ఏంటంటే మంకీ పాక్స్ వైరస్లో ఉన్నటువంటి వేరియంట్స్, అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే వైరస్ కొంచెం ఆకృతిని మార్చుకోవడం, తన యొక్క ఉధృతిని మార్చుకునే ఉద్దేశంతో మనం వేరియంట్ అని చెప్పేసి అంటాం. అంటే ఉత్పరి ఉత్పరివర్తనం చెందడం, ఈ sudden changes in the genes ఏదైతే మ్యుటేషన్స్ అంటామో మ్యుటేషన్ వల్లనే ఈ వేరియంట్స్ వచ్చినాయని చెప్పేసి WHO ప్రకటించడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి భారతదేశం ఒమన్ దేశాల మధ్య జరిగే ఒక సైనిక విన్యాసాలే ఇక్కడ బిగ్ ఒక ఆల్ నాజా. ఈ నా ఆల్ నాజా పేరుతో గత పదమూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సైనిక విన్యా విన్యాసాలు అనేది కన్క్లూడ్ కావడం జరిగింది. అది దాన్ని ముగించడం జరిగింది. ఇది రాజస్థాన్లోని బికనీర్లో జరుగుతున్నటువంటి సైనిక విన్యాసాలు. కాబట్టి రాజస్థాన్లో బికనీర్లో జరిగినటువంటి ఒక ఆల్ నాజా విన్యాసాలు ఏ దేశం పాల్గొన్నాయి, ఏ దేశాలు పాల్గొన్నాయి అన్నప్పుడు భారత్ ఆ ఒమన్ దేశాలు పాల్గొన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. భారత్ ఒమన్ దేశాల మధ్య జరిగే రక్షణ విన్యాసాలకు ఏమని పేరంటే ఆల్ నాజా అని చెప్పేసి అంటామండి. అది మనకు విన్యాసాల విషయంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ జరిగాయి కూడా ఇంపార్టెంట్. బికనీర్ అనేది, బికనీర్ ఎక్కడంటే రాజస్థాన్లో ఉందన్నమాట. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై రెండులో ఉన్న ముఖ్యమైన exam oriented exam oriented information అండి. So thank you friends and all the best.